బడ్జెట్లు వస్తున్నాయి, పోతున్నాయి. బంగారం వెండి ధరలు పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి. విదేశాలతో సుంకాల ఒప్పందాలు కుదురుతున్నాయి, చెడిపోతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ సుంకాలు పెంచుతున్నాడు, తగ్గిస్తున్నాడు. దేశాలను బెదిరిస్తున్నాడు, బుజ్జగిస్తున్నాడు. ఇదంతా జరుగుతున్నా సగటు మనిషి జీవన ప్రమాణాలు రోజు రోజుకి ఎందుకు దిగజారుతున్నాయి? నిజాదాయం ఎందుకు తగ్గిపోతున్నాయి? ధరలు ఎందుకు మండిపోతున్నాయి? 80% ప్రజలకు దాదాపు ఉచితంగా రేషన్ ఎందుకు ఇవ్వాల్సి వస్తున్నది? రైతులు ఎందుకు బికారులుగా మారుతున్నారు? ప్రభుత్వ ఖర్చుతో 80 నుంచి 85% జీతాలు, పెన్షన్లకు, సబ్సిడీలకు, గతంలో తెచ్చిన అప్పులకు వడ్డీలు చెల్లించడానికే సరిపోతుంది. ఈ ఖర్చుల నుంచి ఏ ప్రభుత్వము తప్పించుకోలేదు. అలాగే సగటు జీవి ద్రవ్యోల్బణం లేక ధరల పెరుగుదల కాటు నుంచి తప్పించుకోలేడు. ఒకప్పుడు కాసు బంగారం అంటే 8 గ్రాముల బంగారం ధర 75 కేజీల నువ్వుల బస్తా ధర సమానంగా ఉండేవి. ఇప్పుడు బంగారం ధర దాదాపు 1.5 లక్షలకు చేరుకుంటే నువ్వుల బస్తా ధర అందులో 10వ వంతు కూడా లేదు. ధరలు ఇలా పెరిగిపోవటం వల్ల వేతన జీవులు, పెన్షనర్లు తీవ్రంగా దెబ్బతింటారు. ఉద్యోగులు ప్రభుత్వం వద్ద, బ్యాంకుల్లోనూ డబ్బు దాచుకుంటారు. సామాన్య ప్రజలు భాషల్లో చెప్పాలంటే రూపాయికి 16 సేర్లు బియ్యం వచ్చే రోజుల్లో ప్రభుత్వం వద్ద డబ్బు దాచుకోవడం ప్రారంభిస్తే రూపాయికి సేరు బియ్యం వచ్చే రోజుల్లో ఆ డబ్బును ప్రభుత్వం తిరిగి ఇస్తుంది. అంటే ముతక భాషలో చెప్పాలంటే మనం రూపాయి ఇచ్చి అనా తెచ్చుకుంటున్నట్లే. బంగారం వెండి ధరలు ఇలా అదుపులేని గుర్రాల్లా పెరుగుతున్నాయంటే మన చేతిలోని రూపాయికి విలువ లేకుండా పోతున్నట్లే. ప్రభుత్వాలు బరితెగించి నోట్లు ముద్రిస్తున్నాయి. కరెన్సీని చిత్తు కాగితం స్థాయికి దిగజార్చేస్తున్నాయి. దమ్మిడి, ఏగాని, చిలుకాని, అర్ధన, అణాలు ఇచ్చి కిరాణా షాపుల్లో సామాన్లు కొనుక్కునే రోజులు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వాలే రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 20, 50 రూపాయల నోట్లు ముద్రణ తగ్గించి వేశాయి. కొన్నింటిని నిజానికి ఆపేసినట్లున్నది. మార్కెట్లో వీటికి విలువ లేకుండా పోవటం ఒకటైతే, ఫోన్పే వంటి డిజిటల్ లావాదేవీలను ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నది. రూపాయి, 2 రూపాయల నాణ్యాలు కనుమరుగైపోతున్నాయి. 5, 10 రూపాయల నాణ్యాల స్థానంలో 20 రూపాయల నాణ్యాలు దర్శనమిస్తున్నాయి. ఇదంతా అభివృద్ధి అనే భ్రమలో యువతకు ఉన్నారేమో కానీ రైతాంగం, సన్నజీవులు నలిగిపోతున్నవారు. వ్యవసాయోత్పత్తుల ధరలు దారుణంగా పడిపోతున్నాయి. తాము పండించిన టమాటాలు రోడ్ల మీద పారబోయలేక కొందరు రైతులు ట్రక్కుల్లో టమాటాలను ఇంటింటికి తెచ్చి అమ్ముతున్నారు. 100 రూపాయలకు 6 కేజీల టమాటాలు విక్రయిస్తున్నారంటే పరిస్థితి ఎంత దరిద్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎన్ని టమాటాలు అమ్మితే ఇద్దరి కూలీలు, ఆ ట్రక్కు నడిపే అతనికి, అమ్మే అతనికి ఇద్దరి కూలీ వెళుతుంది? ట్రక్కు కిరాయి ఎలా చెల్లించాలి? పండించిన రైతుల పరిస్థితి ఏమిటి? టమాటాలు, నిమ్మకాయలు పండించిన రైతులు నిలువునా మునిగిపోయారు. గొడౌన్లు, శీతల గిడ్డంగులు నిర్మిస్తే రైతులకు గిట్టుబాటు, లాభసాటి ధర వస్తుందని పాలకులు నమ్మబలికేవారు. వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏ ధనిక స్వాములకు, వ్యాపారులకు సేవలు చేస్తున్నారు? రైతులకు ఏదైనా చిన్న సహాయం చేస్తే కస్సుపుస్సుమనే వేతన జీవులకు పట్టణ మేధావులు పల్లెల్లో జరుగుతున్న విధ్వంసం గురించి అసలు సోయ ఉందా? ద్రవ్యోల్బణం అదుపు చేస్తాం, ఆర్థికాభివృద్ధి 7.4% ఉంది, భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉంది అని నా పాలకులు ఎలుగెత్తి చాటుతూ ఉంటారు. ఆర్థికాభివృద్ధి 7.4% ఉండటం సంతోషించమే. ఇండియా ప్రపంచ ఆర్థిక దేశాలలో బలం ఉన్న దేశాలలో 4వ స్థానానికి రావటం సుఖమే, సంతోషమే. కానీ రైతులకు లాభసాటిగా అంతర్జాతీయ ఒప్పందాలు కుదుర్చున్నారా? ఈ ఒప్పందాల వల్ల లాభం ఉంటుంది రైతులకని చెప్పేవారికి క్షేత్రస్థాయి వాస్తవాలు తెలుస్తున్నాయా? రైతుల ఆత్మహత్యలకు స్పందించే సున్నిత మనస్తత్వం గల పాలకులు ఇప్పుడు ప్రస్తుతం లేరా? ఇప్పుడు ఉన్న పాలకులకు అటువంటి సున్నితత్వం కోల్పోయారా? రాజకీయ పార్టీలు పరస్పరం తిట్టుకోవడంతో కాలయాపన చేస్తున్నాయి. రైతుల అసలు సమస్యను పరిష్కరించడం మీద వారు ఏమాత్రము దృష్టి పెట్టడం లేదు.